పోరాడతాం సమధర్మం కోసం, పోరాడతాం సమధర్మం కోసం, పోరాడతాం సామాజిక న్యాయం కోసం, పోరాడతాం సామాజిక న్యాయం కోసం.
సనాతన ధర్మం పేరుతోటి మనుధర్మాన్ని ప్రజల మీద రుద్ది కుల వ్యవస్థని పటిష్టం చేయటానికి, అంటరానితనం, కుల వ్యవస్థ, అత్యాచారాలని బలపరచడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. అలాంటి శక్తులే ఈ మధ్య గడప లోపలే కులం, గడప బయటకు వస్తే హిందువులం అంటూ హిందూ మత దురహంకారాన్ని రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఒకవైపు కొన్ని దేశాల్లో ముస్లిం మతోన్మాదం ఎట్లయితే ప్రజల్ని అక్కడ పీడిస్తుందో, మన దేశంలో హిందూ మతోన్మాదం మైనార్టీలతో సహా మొత్తం హిందువులను కూడా పీడిస్తున్నది. కుల వ్యవస్థని అణిచివేసి కుల అణగారిన కులాలను అణిచివేయటానికి ఈరోజు ఈ మనుధర్మశాస్త్రం, సనాతన ధర్మం పేరుతోటి అగ్రకుల దురహంకారాన్ని పెంచేదానికోసం ప్రయత్నం జరుగుతున్నది. అందుకే కులగణన వ్యతిరేకిస్తున్నారు ఆ శక్తులు, అలాగా రిజర్వేషన్లు వ్యతిరేకిస్తున్నారు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేకుండా చేస్తున్నారు, మహిళల్ని అణిచివేసేదానికి ప్రయత్నిస్తున్నారు. ఈ రకంగా అణగారిన కులాలని, మహిళల్ని అణిచివేయటమే ఈ మనుధ మనుధర్మంలో ఉన్నటువంటి అసలైనటువంటి సారం. అందుకని దీన్ని ప్రత్యామ్నాయంగా సమధర్మం, కుల వ్యవస్థ నిర్మూలన, సమధర్మం అంటే కుల వ్యవస్థ నిర్మూలనే. అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పూలే చెప్పినటువంటి ఒక సామాజిక ధర్మం ఈ అదే ఈరోజు కేవీపీఎస్ కానీ డిఎస్ఎంఎం కానీ సమధర్మాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలి. ఒకవైపు సామాజిక న్యాయం కోసం పోరాడుతుంది, మరొకవైపు ఈ సమధర్మాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకొని వస్తున్నది. ఈ సందర్భంలో కులాల మధ్య చీలికలు పెట్టి, ముఖ్యంగా దళితుల మధ్య చీలికలు పెట్టి మాలామాదిగ పేరుతోటి ఒక వైషమ్యాలు పెంచే ప్రయత్నం కూడా బీజేపీ చేస్తున్నది. ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కేటగరైజేషన్లో ఎస్సీల్లో ఉపకులాలను గుర్తించమని సచివాలయాల దగ్గర పెట్టినటువంటి లిస్టులు చూస్తే ఆ లిస్టుల్లో చాలా అవకతవకలు కాదు, అన్యాయం కూడా కనిపిస్తుంది. ఒక కులం వాళ్ళ బదులు ఇంకో కులంలో వేయటం, ముఖ్యంగా క్రిస్టియన్ల పేరుతోటి దళితులను తీసుకుపోయి బీసీల్లో కలిపేయటం, దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళు హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా దళితులు దళితులే, అంటరాంతరం పోవటం లేదు, కుల వివక్ష పోవట్లేదు, దాడులు ఆగటం లేదు. క్రైస్తవుల పేరు పెట్టినా జరుగుతున్నాయి, హిందువులని పేరు పెట్టుకున్నా జరుగుతున్నాయి. కాబట్టి హిందువుల క్రైస్తవుల దాంతో నిమిత్తం లేకుండా దళితులను దళితులుగానే గుర్తించాలి, దళిత క్రైస్తవులందరినీ కూడా ఎస్సీలుగానే పరిగణించాలి. ఈ రకమైనటువంటి వివక్షత, మతం పేరుతో వివక్షత చూపెట్టి దళితులకు అన్యాయం చేయొద్దని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ లిస్టులన్నీ కూడా సరిచేయాలి. ఎస్సీలు కాని వాళ్ళని బీసీలు చేసుకొచ్చి కొన్ని చోట్ల ఎస్సీల్లో చేర్చేస్తున్నారు. ఎక్కడో కర్ణాటకలో ఎస్సీలు కూడా కొన్ని కులాలని చిన్న పేరు ఒక అక్షరం రెండు అక్షరాలు తేడా ఉంటే అటువంటి ఆ తేడా సవరించి ఇక్కడ ఎస్సీల కింద పెట్టేస్తున్నారు. అంటే ఎస్సీల సంఖ్యను కుదించడానికి తీవ్రమైన ప్రయత్నం జరుగుతుంది. తద్వారా రిజర్వేషన్లు కూడా కొద్ది గొప్ప ఏదో ఉంటే అవి కూడా ఆ అవకాశం కూడా లేకుండా పోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకని ఈ సచివాలయం దగ్గర పెట్టిన లిస్టులన్నింటిని కూడా పబ్లిక్ స్క్రూటినీ, ఎవరికి చూసుకోవట్లేదు, పబ్లిక్ స్క్రూటినీ పెట్టి మొత్తం అందరినీ కూడా ఎస్సీలని నిజమైనటువంటి ఎస్సీలుగా వాళ్ళకి న్యాయం జరిగేదానికి రాష్ట్ర ప్రభుత్వం తొందరపడి ఆ లెక్కల ఆధారంగా మొత్తం గందరగోళం చేయకుండా చేయాలి. దానికి చట్టబద్ధత ఇప్పుడు ఉన్న పరిస్థితులు అటువంటి సర్వేలకి లిస్టులకి చట్టబద్ధత లేదు. రేపు జనాభా లెక్కలు కూడా రాబోతున్నాయి. జనాభా లెక్కల్లో ఇంకా స్పష్టంగా వస్తుంది. కాబట్టి దళితులకి మతం పేరుతో చేస్తున్నటువంటి అన్యాయాన్ని జరగకుండా సరిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
దళిత గిరిజనులకి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ శుభాకాంక్షలతోటి కుల వివక్ష పోరాట సంఘం మన రాష్ట్రంలో దేశంలో నుండి అనేక మహనీయుల యొక్క జీవిత చట్టాలతోటి, జీవిత సత్యాలతోటి, అట్లనే ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి రక్షణ చట్టాల మీద ఒక అవగాహన కల్పించడం కోసం, ఒక చైతన్యం చేయడం కోసం ఈ రెండు వేల ఇరవై ఐదు డైరీ తీసుకొస్తా ఉన్నాం. ఈ డైరీ యొక్క ఉద్దేశం ఏదైతే కుల వివక్ష పోరాట సంఘం తొంభై ఎనిమిదిలో మహనీయుల స్ఫూర్తితో ఏర్పడిందో ఆ మహనీయుల యొక్క స్ఫూర్తితోటి వస్తున్నటువంటి అనేక రకాల సమస్యల మీద పనిచేసేటువంటి క్రమం కేవీపీఎస్ చేస్తూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో కుల నిర్మూలన జరగాలని చెప్పి అన్నాడు, దాంతోపాటు కుల వ్యవస్థ నాశనం కావాలని చెప్పి అన్నాడు. కానీ ఈనాటి కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు కుల వ్యవస్థని పెంచడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప కుల వ్యవస్థ లేకుండా చేయడం కోసం ఏమాత్రం కూడా ప్రయత్నం చేయట్లేదు. అందుకోసంగా కుల వ్యవస్థకు వ్యతిరేకంగా కేవీపీఎస్ అనేక సమస్యల మీద పనిచేసేటువంటి క్రమం చేస్తూ ఉంది. రెండోది, ఈ దేశంలో రాష్ట్రంలో దళితులపై దుర్మార్గమైన దాడులు కొనసాగుతూ ఉన్నాయి, అత్యాచారాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ దాడులు అత్యాచారాలు చేస్తుంది ఏదైతే అధికారులు ఉన్నాయంటే అధికార పార్టీ సంబంధించిన వాళ్ళు చేస్తుంటే వాళ్ళని కాపాడటం కోసం ఈ చట్టాలను ఉపయోగిస్తున్నారు తప్ప దళిత గిరిజనుల్ని కాపాడటం కోసం ఈ చట్టాలను ఉపయోగించట్లేదు. అందుకోసం ఈ చట్టాలను ప్రతిష్ఠ చేసుకునే క్రమం కేవీపీఎస్ చేసే ఉద్యమం చేస్తూ ఉంది. మూడోది, ఈరోజు దేశంలో రాజ్యాంగం ప్రమాదంలో పడిపోయింది. ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాలి, రిజర్వేషన్లని కాపాడుకోవాలని చెప్పి లక్ష్యంతో కేవీపీఎస్ పనిచేసే క్రమంలో ఈనాటి కేంద్ర హోంశాఖ మంత్రులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా, లౌకికత్వాన్ని అపహాస్యం చేసే విధంగా దుర్మార్గమైన పరిస్థితుల్లో అంబేద్కర్ని తోలనాడాడు. ఇలాంటి విషయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి దేశంలో నుండి ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి అమిత్ షా మేము కోరుతా ఉన్నాం. ఈ కేంద్రంలో బీజేపీ వెంటనే ఆయన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మాల్యాద్రి, కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.